చంద్రబాబు కోసం నేను రానాలైన అర్థం సిద్ధంగా ఐదు జగన్ పాలనలో ఎక్కడ మనకు తగ్గలేదు మరి ఈరోజు విశాఖపట్నంలో ఒక ప్రముఖ వ్యక్తి పార్టీలో ఉన్న వ్యక్తి మనం చేసిన కార్యక్రమం రుచించక అవాకులు చవాకులు తేపుతున్నాను అది ఎంత అంటే మన ఆత్మగౌరవం దెబ్బతినేలాగా మాట్లాడారు నా దగ్గర పక్క వీడియో ఆధారంతో ఉన్నాయి నేను డెఫినెట్గా ఆ వ్యక్తిపైన చర్యలు తీసుకోమని చెప్పి నేను చంద్రబాబు కోరుతాను ఆ విషయం పైన ఇప్పటికే గంటా సంవత్సరం ఫిర్యాదు చేశాం ఆల్రెడీ కొంతమంది మంత్రులు కూడా ఫోన్లో మార్నింగ్ మార్చడం జరిగింది ఈవేళ పార్టీ కూడా చరిపేరు చేసి వస్తున్నారు అంటే కేవలం ఆ స్థానంలో ఉన్నామని చెప్పి భూదోపిడీలు సెటిల్మెంట్లు విశాఖపట్నంలో చాలా యథేచ్ఛంగా కొనసాగుతుంది ఇది పార్టీకి చాలా చెడ్డ పేరు మరి మేము గత ఐదేళ్ళ పాలనలో జగన్ పైన ప్రోడక్ట్ చేసినప్పుడు నా పైన ఎక్కడో ఒకటి చేసుకోవడం లేదు డెఫినెట్గా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం రావాలని చెప్పి నా పాత్ర నేను పోషించాను మరి ఈరోజు అంటే చంద్రబాబు నాకు ఉన్న సన్నిహితం ఆయన పెట్టలేకపోతుంది నాకు ఎందుకంటే ఎవరితో నాకు పని లేదు ఎందుకంటే నేను పార్టీ కోసం పని చేస్తాను చంద్రబాబు కోసం పని చేస్తాను తప్ప నేను వ్యక్తుల కోసం పనిచేయలేను కేవలం తెలుగుదేశం పార్టీ సైనికులు మాత్రమే పనిచేస్తాను మరి అలాంటి వ్యక్తి వేళ నన్ను పది మందిలో నా సమక్షంలోనే అన్నప్పుడు ఆ వీడియో కూడా నా దగ్గర ఉంది నేను ఆ రోజు తిరిగి మాట నుండి అతను బ్రతుకు ఏమీ ఎందుకంటే మాట అంటుంది చాలా ఈజీ కానీ ఒక మంచి స్థానం నుండి నువ్వేంటే నాకు మాట్లాడేదని చెప్పి నేను ఉంటే వాడు బతుకేమైంది అడుగుతున్నాను కానీ నేను సహనం పాటించాను లైన్ దాటలేదు అతను లైన్ దాటాడు డెఫినెట్గా అతని ఫ్రైన్ చర్యలు తీసుకుని అతను చేసిన అక్రమాలు దోపుడులు అన్నీ నేను చంద్రబాబు స్టైల్ సబ్మిట్ చేస్తాను డెఫినెట్గా అలాంటి వ్యక్తిని మనం యాక్షన్ తీసుకోకపోతే ఇది పార్టీకి చెడిపోయారు ముఖ్యంగా కార్యకర్తలు కూడా అతని మీద చాలా అసంతృప్తిగా ఉన్నారు ఇవేళ విశాఖపట్నంలో నేను పేరు ఎందుకు చెప్పట్లేదంటే నేను ఇంకా పార్టీ లైన్ దాటలేదు డెఫినెట్గా చంద్రబాబు దృష్టికి తీసుకెళ్ళినప్పుడు డెఫినెట్గా సార్ యాక్షన్ తీసుకున్నప్పుడు ఆ వ్యక్తి ఎవరు మీరు తెలుస్తుంది డెఫినెట్ చంద్రబాబు ప్రశాఖ పర్యటనలో ఉన్నారు డెఫినెట్గా ఇరవై తొమ్మిది లోపల నాకు న్యాయం జరగకపోతే మాత్రం నాకు అప్పాల్సి చెప్పకపోతే మాత్రం డెఫినెట్గా పేరు బయట పెడతాను అతను ఫైల్ మొత్తం చెప్తాను ఆ రోజుతో అతను చరిత్రను మొత్తం సమర్థం మనం చేస్తాను జై హింద్